రెండవ తిమోతి మూడో అధ్యాయము పదహారు పదిహేడు చూడండి. ఉత్తగైతే సంఘానికి రావద్దు ప్లీజ్, దయచేసి వినండి, దయచేసి దయచేసి వాక్యము మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆ
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి యుండునట్లు దైవ దైవావేశము వలన కలిగిన ప్రతిలేఖనమును ఉపదేశించుటకును ఖండించుటకును తప్పు దిద్దుట దిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
చూడు, దైవజనుడు ఏం చేస్తాడంట? దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఏం చేస్తాడంట? ఉపదేశిస్తాడంట. తర్వాత ఏం చేస్తాడు? ఖండిస్తూ ఉంటాడు. తప్పు చేస్తే ఏం చేస్తాడు?
ఖండిస్తాడు.
ఖండిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఏం చేస్తాడు? దాన్ని సరిదిద్దుతూ ఉంటాడు. అంతేకాకుండా నీతి యందు మరి శిక్ష చేయుటకును ప్రయోజనకరమై.
శిక్ష చేయుటకు.
అర్థమైందా? అంటే దైవజనుడు ఎలా ఉన్నాడు? తప్పును కూడా ఏం చేయాలంటే ప్రేమతో సరిదిద్దేటువంటి కాపరి నీకు కావాలి. ఒక తప్పు నువ్వు చేస్తుంటే ప్రేమతో దండించే కాపరి నీకు కావాలి. ఒక తప్పు నువ్వు చేస్తుంటే ప్రేమతో నిన్ను గద్దించడం, హెచ్చరించేటువంటి కాపరి నీకు కావాలన్న సత్యాన్ని గుర్తించి ఇలాంటి కాపరిని నాకు నాకు అపాయింట్ చేసినందుకు, నా కాపరిలో ఇలాంటి లక్షణాలు పరిపూర్ణంగా నింపి ముందుకు నడిపించు ప్రభువా అనేటువంటి బిడ్డలుగా నీవు ఉండాలని దేవుడు ఆశపడు. నచ్చుతుందా వాక్యం? ఏందిరా బాబు అనుకోండి, వీడి గురించి చెప్పుకుంటాడు, వీడు ఏదో డెవలప్ అవ్వాలనుకుంటున్నాడు ఏదో, అందుకే దేవుడు. అదేందా? స్పష్టంగా చాలా చాలా మంది దేవుడు రాత్రి చెప్తున్నాడు, చాలా మంది కొన్ని మర్మాలు తెలియవు. మంచి డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కానీ మంచి కాపరి నాకు కావాలని ఎవరు అడగరు. అర్థమైందా? ఎక్కడ జనం వస్తే అక్కడ పోవడమే. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ హెబ్రీ పదమూడు పదిహేడు ప్లీజ్.
మీపైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు.
చూడండి, మీ ఆత్మను కాసేటువంటి కాపరి ఏం చేస్తాడంటే దేవునికి లెక్క అప్పచెప్పాలి. మీ కాపరి ఏం చేస్తాడంట? దేవునికి లెక్క అప్పచెప్పాలి. అంటే మంద విషయమై దేవునికి లెక్క చెప్పవలసినటువంటి కాపరి నాకు పెట్టు ప్రభువా అని నువ్వు అడగాలి. అంటే మీ విషయంలో నేను జవాబుదారీగా దేవుడు పెట్టాడా లేదా? పెట్టాడా లేదా? అంటే మీ కొరకు ప్రార్థించాలా వద్దా? ఖండించాలి, గద్దించాలి, వాక్యానుసారంగా ఏం చేయాలంట? ఆ నీతి బోధన మీకు బోధించి మిమ్మల్ని సక్రమైనటువంటి మార్గంలో పెట్టాలి. కాబట్టి మంద విషయమై, సంఘము విషయమై మరి దేవునికి లెక్క చెప్పవలసినటువంటి కాపరిని ఇలాంటి లక్షణము, ఇలాంటి బాధ్యత కలిగినటువంటి కాపరి నాకు కావాలి ప్రభా. నా కాపరిలో ఇలాంటి లక్షణాన్ని పరిపూర్ణత చేయనటువంటి బిడ్డగా నీవు ఉండాలని దేవుడు ఆశపడతాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు బ్లెస్ అవుతావు లేదా? కాపరి కరెక్ట్గా ఉంటే నువ్వు బ్లెస్ అవుతావు లేదా? నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, పరిశుద్ధంగా, తగ్గింపు కలిగి, ప్రేమ కలిగి, సత్యంలో నడిచేటువంటి దైవజనుడు నీకు వస్తే నీకు ప్లస్సా కాదా? నిజంగా నాకైతే ఏ కోరిక లేదు, ఓపెన్ చెబుతున్నా. వంద కోట్లు వచ్చిన ఎట్టనే ఉంటా, లేకపోయినా ఎట్టనే ఉంటా. నాకేం అనిపించలా, ఫుల్ దిగిపోయింది. దేవుని యొక్క ఆత్మ బలంగా దిగిపోయింది. నాకు శత్రువుని చూసినా ఏం అనిపించలా, నా స్వార్థం చూసుకోవాలని అనిపించలే నాకు. ఒక వ్యక్తిని ప్రేమించి రక్షక లేకపోతే చీకట్లో ఉన్నవాడు విగ్రహాలు చూస్తే వెంటనే బాధేస్తుంది. ప్రభా ఇలా కనికరించయ్యా, క్షమించయ్యా. దేవుడు చెప్పాడు, చెడు తలంపులు తీసేయి, కీడుకు ప్రతికీడు చేయొద్దు, శత్రువుని ప్రేమించు, హింసించు వారి కొరకు ప్రార్థన చేయి అంటున్నాడు దేవుడు. ఎప్పుడైతే వాక్యం దిగిందో నా లైఫ్ స్టైల్ మారిపోయింది. చూడండి, ఫిలిప్పి నాలుగు పదకొండు చెప్పి ఒక మాట చెప్తాను. ఆ జీవితాన్ని దేవుడు ఫిలిప్పి నాలుగు పదకొండు, ఇది సబ్జెక్ట్కి సంబంధించింది కాదు, ప్లీజ్.
నాకు కొదువ కలిగినందున నేను ఇలాగు చెప్పుటలేదు. నేను నేను
ఆగా నాకు నాకేదో డబ్బు లేదు, నాకేదో కొదువైందని నేను ఇలా చెప్పట్లేదు. కానీ
నేను ఏ స్థితిలో ఉన్నను
నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో
ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను.
వా, ఇది నా జీవితంలో దేవుడు అలవర్చాడు. నా జీవితంలో ఏ స్థితి అయినా ఉన్నా లేకపోయినా అన్నిటికీ సిద్ధమే. ప్రత్యేకంగా వేడి వేడి టిఫిన్ చేయాలని ఏం లేదు నాకు. ఉన్న సద్దానే తినేస్తా, రొట్టె ముక్క అయిందంటే అట్టిపొడి తినేసేస్తా, నాకే ఫీలింగ్ లేదు. చూడండి, నేను ఉన్నట్టు చదువునాను,
నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను.
నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో అబ్బా ఏ స్థితి అయినా దానిలో సంతృప్తి కలిగి ఉండటం నేను నేర్చుకున్నా.
దీన స్థితిలో ఉండనెరుగుదును,
దీన స్థితిలో ఉన్న ఎరుగుదును.
సంపన్న స్థితిలో ఉండనెరుగుదును.
బాగానండి, ఇక్కడ బర్రెలు అక్కడే పేడ, అక్కడే అన్ని పోస్తున్నాయి. అక్కడ పెట్టారు నన్ను ఒక ఇంట్లో తీసుకెళ్ళి. వామిటింగ్ వస్తుంది, ఫ్యాన్ లేదు, ఫ్యాను బర్రెలు ఆడ వేస్తున్నాయి, గీ బ్యాడ్ని కూర్చొని నిద్రపోను నేను.
ఆ ఇంట పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి లేపారు. ఒక ఇంట్లో పెడితే ఆమె ప్రపంచంలో నాకు తెలియనటువంటి, ఎక్కడా నేను చూడనటువంటి ఇడ్లీ తెచ్చింది. ఇంతే ఉన్నాయి, అప్పడాల్లాగా ఉన్నాయి. అది ఈ సైజు, ఈ సైజు పెట్టి మా ముందు పెట్టింది. నాలుగు పెట్టి మూడు పెట్టింది. ఆ మూడు ఇట్లా ఇట్టని ఇట్లా తింటే ఒక గొక్కకి వెళ్ళిపోద్ది. తినండి పాస్టర్ గారు, దైవజనులు తింటే మాకు అదృష్టం అంది. అరే వెంటనే అయ్యో వాక్యం వెంట చూడండి అయ్యా అనగానే ఒక గడ్డం అయిన వాక్యం చెబుతున్నాడు. ఓ సహోదరుడా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అని చింత వల్లదు అన్నాడు. ఈ టిఫిన్కి ఈ పక్కన గరిగుడ్లకి ఈ మూడు కలిపి అంటే నోట్లోకి వెళ్ళిపోద్ది, ఒకటే గుక్క. అసలు నా పర్సనాలిటీ ఏంది, నా పొట్ట ఏంది? మూడు పూటల ముక్కలు తినే మో నోరిది ఇదివరకు తిని పైగా అక్కడ పెట్టగల టీవీలో ఆయన సహోదరుడా ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందామా అని చింతించవలదు. ఓర్లాలు పరీక్ష. చిన్న పిల్లలు ఆడుకుంటారు కప్పులు, దానిలో టీ తెచ్చింది. ఇట్టంటే ఒక్కసారి వెళ్ళిపోతుంది. బయటికి రావాలంటే ఎనిమిది కిలోమీటర్ల అవతల రావాలా, డబ్బులు లేవు. జనం చూస్తే పిచ్చ జనం వస్తున్నారు ఊళ్ళో. ప్రభువా నువ్వు జోలైనా సంకలో గుడ్డలైనా ఏం తీసుకెళ్ళొద్దు అన్నావు కదా. నా పక్కన అప్పుడు రూపాయలు ఏడుస్తున్నాడు అతను. అతను తినేది పాపం కొద్దిగా, పాపం మంచోడు అతను, ఎక్కువ తిండు. ఈ తినే దాంట్లో కూడా ఎట్టుందంటే ఆయన ఇచ్చే దాంట్లో క్వాంటిటీలో కనీసం ఒక పది బొక్కలు తింటే ఆయన అది ఒక్క బొక్క కూడా లేదు. ఇదేం పాస్టర్ గారు అన్నాడు. నేను వెంటనే ప్రార్థన ప్రార్థన చేశాను, ప్రభువా ఇదేంది అప్పడాలాంటి ఇడ్లీ నేను ఎక్కడ చూడలేదు, అది ఎట్ట చేశారో దాన్ని ఎట్ట గంటితో తీశారో కూడా తెలియదు, ఎవరు చేస్తారంటే అక్కడ ఆమె చేస్తారంటే ఆమెను చూడాలమ్మా అన్న నేను. పాస్టర్ గారు అన్నీ ఇచ్చేసి వెళ్ళిపోయాడు, కానీ ఏమేం చేస్తాడు అన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మాకేం పెట్టలా. వెంటనే ప్రార్థన చేసి, ప్రభువా నువ్వేమో ఒక్క డ్రెస్ కూడా వేసుకోను వెళ్ళిపో, డబ్బులు కూడా పెట్టుకో మాకు వెళ్ళు, సంచి పెట్టుకో మాకు వెళ్ళు, చెప్పులు కూడా పెట్టు వెళ్ళు అంటున్నావు అని సర్లేరా గాలి కూర్చున్నాను బయట కుర్చీలు వేసుకొని కూర్చున్నాం ప్రార్థన చేసి. ఇంతలో ఒక సహోదరి, అయ్య గారు ఇక్కడున్నారు మీరు, అక్కడ ఏసీ హోటల్లో పెట్టారట కదా మిమ్మల్ని అని. తల్లు ఆ ఏసీ హోటల్లో పెడితే మాకు పోవాడు, కనీసం నీళ్ళు ఇచ్చేవాడు కూడా లేడు అనుకున్నా. అరే రే రే అని చెప్పి కూల్ డ్రింక్ తెచ్చింది. ఏం వెళ్తా ఆ కొట్టోళ్ళు చెప్పింది, అరే అయ్యగారు ఇక్కడ ఉన్నాడా అనగాలి బిస్కెట్ ప్యాకెట్లు, అయ్యగారు ఇక్కడ ఉన్నారా యాపిల్స్. ఇక స్టార్ట్ అయింది ఫ్రూట్స్ బిస్కెట్లు అన్ని రకాల ఐటమ్స్. ఇక మా హీరోలు అయిపోయావు అక్కడ.
వెళ్ళటం వంద, రెండు వందలు, ఐదు వందలు ప్రతి ఇంట్లో. ఈ జేబు నిండిపోయింది, ఈ జేబు నిండిపోయింది ఫుడ్ ఐటమ్స్. ఇప్పుడేమంటావు నా కుమారుడు అన్నాడు. అర్థమైందా? ఏ అసలు అదే షాక్ అయిపోయా రోజు. ఒక అద్భుతం చేస్తాడలే దేవుడు. ఆ ఆత్మల పట్ల భారం కలిగి వెళ్ళా. ఆ రోజు దేవుడు ఎంత అద్భుతం చేశాడంటే చుట్టుపక్కల ఊళ్ళంతా కరెంటు పోయింది, వర్షాలు పడుతున్నాయి, భయంకర తుఫాన్. ఈ ఊళ్ళో వర్షం లేదు, కరెంటు ఆగల. అద్భుతంగా పదింటికే క్లోజ్ చేస్తారట, పన్నెండింటి దాకా పాడతాను ఉన్నా, దొరకనే దొరికింది నాకు గొంతిళ్ళు అంటున్నారని. మా ఇంట్లో వాళ్ళు అనరు, నా సంఘస్థులు అనరు, ఈ ఊళ్ళో వాళ్ళు నా పా నా ఆహ నా ధన్యత అనగాలే అందరూ ఓహో నా భాగ్యము ఏమని వివరి, ఫుల్ డబ్బులు పిండి అన్ని కూల్ డ్రింకులు అన్నీ ఉన్నాయి ఐటమ్స్, డబ్బులు ఒక పక్క. అయ్యో అమ్మ గారికి మామిడికాయ పచ్చడి పెట్టుకయ్యా, బాటిల్ పెట్టి ములక్కాయ పచ్చడి చేసావయ్యా, టమాటా పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి అయ్యా, అయ్యో వెళ్ళేటప్పుడు అన్నీ కోసిస్తామన్నారు. అబ్బా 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 సొమ్ము ఒకటి చూసారు ఎంత ఎంత ఇదో చూడు. ఇట్లాంటి సందర్భాలు అనేకము జరిగినాయి నా జీవితంలో. ఒక చోటుకి వెళ్తే మంచం వేసి పెట్టారు, నాకే చెమటలు పోస్తున్నాయి. దైవజనుడు ఎప్పుడు వస్తాడు వస్తాడు అన్నారు. నేను చెప్పా మోకానికి గొడ్డేసేయండి, యాప చెట్టు కాడికి పట్టుకుంటా, ఎవరో ఊర్లో వచ్చాడు అని చెప్పి ఇటు వేసుకుని పడుకుని నిద్రపోతున్నా. ఈ వేప చెట్టు కింద పట్టుకోగలను, స్టార్ హోటల్ పెట్టారు అక్కడ కూడా పట్టుకోగలను. అన్నీ చూశారు. కింద పడి అడ్డూర్లాడి ఇడ్డూర్లాడి శాంసంగ్ రూపాయలు అందరూ ఆ సోఫాలు ఈ బిడ్లు ఏం సార్ ఎట్టని ఈ గురించి ఇట్టు ఊగుతున్నాయి, ఇట్ట నొక్కితే నీళ్ళు వస్తున్నాయి, ఎట్టంటే చాలు, ఎట్టంటే అటు వేసి ఎట్టంటే ఎట్టు వేసుకోవచ్చు, ఎక్కడ చూసినా లైట్లే. ఇదే మంచి ఇది. అక్కడ ఉన్నాం, బాత్రూమ్ దగ్గర కూర్చొని వెళ్తాం మీటింగ్కి. దుడ్లు రైల్వే ట్రాక్ ఎంత ఇష్టం నాకు. ప్లేసులు దొరకవు, రిజర్వేషన్ చేయించుకుంటే డబ్బులు ఉండవు. రెండు పట్ట రెండు పెట్టెల మధ్య రేకులు ఉంటాయి, ఇటు దాటుతారు ఉంటారు. దాని మీద కూర్చొని ఐదు ఆరు గంటల సేపు వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. అన్నీ జరిగినాయి. అక్కడికి వెళ్తే హీరో దైవజనుడు వస్తుంటే షైనింగ్ షూస్ వెళ్తాం, సెంటు గింటు కొట్టి, తెలియదుగా మన బతికేడా ఇక్కడ పట్టాల కింద వచ్చామని. అర్థమైందా? అన్నిటికీ అలవాటు చేశాడు దేవుడు నన్ను. ఆటో డ్రైవర్లతో గుడిసెల్లో అన్నదన్నా పెద్ద పెద్ద మినిస్ట్రీలలో కూర్చొని కూడా అన్నం పెట్టాడు దేవుడు నాకు. హల్లెలూయా. దైవజనులు మరి సౌత్ ఆఫ్రికాలో ఆయన టేబుల్ మీద భోజనం చేసేది.
అన్నిటికీ చదువు బిడ్డ.
దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును.
దీన స్థితిలో ఉండ ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును, ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ ఆ ఆకలి కొనడానికి, సమృద్ధి కలిగి ఉండడానికి, లేమిలో ఉండుటకు నేర్చుకున్నాను.
ప్రతి విషయములోను అన్ని కార్యములలోను కడుపు నిండుటకును ఆకలి గొండియుండుటకును సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను.
లైవ్ చూస్తే చూశారు, హాల్ రెంట్లు కట్టలేక బంగారం తాకట్టు పెడతానికి షాప్కి వెళ్తే, చల్ ఇది పదివేల కంటే ఎక్కువ రావు సార్, ఇరవై వేలు కట్టాలేడా, పదివేలు కంటే ఎక్కువ రావు అంటాడు. అక్కడ అవమానం. ఇక్కడ తీసుకొచ్చి డబ్బులు నాకు వద్దు ఇసిరేసాడు ఒకరోజు ఈ హాల్ అంటారు నా మీద. నేను ఒక్కనే ఉన్నాను, ఎవరు చూడలేదు అనుకున్నా, ఇసిరేసాడు. అప్పుడు శాంసన్ బయటకు వచ్చాడు, షాక్ అయిపోయాడు, ఏడ్చాడు. ఏం డాడీ అన్నాడు. అన్నిటికీ అలవాటు పడ్డా. ఇదే ఇదే హాల్ ఓనర్ నన్ను చూస్తే ఇప్పుడు ఎంత విలువిస్తాడు తెలుసా, ఎంత విలువిస్తాడు తెలుసా, ఎంత రెస్పెక్ట్ ఇస్తాడో శామ్ చూస్తానే ఉంటాడు. చూడండి, వస్తాయి, అన్నీ వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి, అన్నిటికీ అలవాటు పడ్డా నేను, నేను దేని ఫీల్ కాను. చూడండి, కొన్ని ఇళ్ళకి వెళ్తే చికెన్ ఉడకదు, పచ్చివాసన వస్తుంటది. నేనే చేసే డాడీ బాగుందా, అబ్బో తల్లు చాలా బాగుందమ్మా, మాట్లాడుతుంది బాగుందా, బాగుంది ఇది అనకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు కదా. భలే టేస్ట్, నేనే చేసే డాడీ ఫస్ట్ టైం, మా అబ్బాయి చేసాడు అది. వా అమ్మ ఏం కూర, గుడ్డు కూర అంది. అమ్మ గుడ్డు కూర అంటే భయం నాకు. ప్రపంచంలో అంత చండాలంగా అంత భయంకరంగా ఆ వ్యక్తి తప్పి చోరు చేయరు. కానీ కళ్ళు మరి కళ్ళు మూసుకొని దిగముంకొని తినేసి వస్తా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అన్నిట్లో కూడా దైవజనుడు ఇలాంటి మరి తగ్గింపు కలిగి జ్ఞానం కలిగి వెళ్ళేటువంటి బిడ్డలుగా ఉండాలని. చూడు, చదువు బిడ్డ ఇంకో మాట
నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
చూడు. అక్కడ కూడా నన్ను బలపరుస్తున్నాడు దేవుడు. దేనికి? ఆ ఉప్పు కారలేని నూనెలకి వెళ్తే మాడిపోయి ఉంటుంది. రోస్ట్ డాడీ అంట, తినాలా? ఎంత అర్థమవుతుందా? అన్నిటికీ అలవాటు పడ్డా. కొంతమంది వాసన పెట్టే అన్నం పెట్టేవాళ్ళు, అవి కూడా తినేవాడిని, నడిచి వెళ్ళేవాడిని, ఆటోలు వెళ్ళిపోయేవాళ్ళం, మంచాల మీద నులక మంచాలు వేసేవాళ్ళు. నాకు నాలుగు ముక్కలు వేస్తారు, నా అసిస్టెంట్ చారేసి పెడతారు. ఇదేంద్ర స్వామి, నేనేం చేసే, నేను ముక్కలు తిన్నామ్మా నాకు ఇష్టం ఉండదు అని పక్కన వేసేవాడిని. నాకు ఇష్టమే కానీ ఏం చేస్తా, అక్కడ సాక్రిఫైస్ చేసుకో. అర్థమవుతుందా? ప్రతి దానికి అలవాటు పాటు చేసాడు దేవుడు నన్ను. ఇక్కడ చూద్దాం, ఇక్కడ చూద్దాం ఇంకో మాట అమ్మా చూడమ్మా, మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం తొమ్మిది వచ్చిన.
ఇది ప్రత్యేకంగా మీకు చెప్పమన్నాడు దేవుడు ఈ రోజున. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం తొమ్మిది వచనం.
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
ఆ, ఆ, ఉమ్,
మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
ఉమ్, ఆ. చూడండి, ఇక్కడ మనుషుల పద్ధతులను బోధించేవారు కాక ఎలా ఉండాలంట? వాక్యానుసారముగా యేసుక్రీస్తు సువార్తను మాత్రమే బోధించాలి. ఏదో కల్పితాల కథలు కాదు, కానీ మనుషులు కల్పించే పద్ధతులు కాదు, అది బోధించేటువంటి కాపరి మాకు వద్దు ప్రభువా. వాక్యానుసారమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి బోధ మాకు కావాలి అనేటువంటి అలాంటి కాపరి నాకు అపాయింట్ చేయి ప్రభా, అలాంటి కాపరి నాకు కావాలని నువ్వు అడగాలని దేవుడు ఆశపడతాడు. అడగటానికి ఇష్టపడుతున్నారా లేదా?